నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్ వెంటనే, నలభై రెండు శాతం పార్లమెంట్లో బీసీ బిల్లు వెంటనే, నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్లో వెంటనే, నలభై శాతం బీసీ బిల్లు నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్ వెంటనే, నలభై రెండు శాతం బీసీ బిల్లు బీసీ బిల్లు నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్లో వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే. We want, we want ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్లో వెంటనే, నలభై రెండు శాతం బీసీ బిల్లు పార్లమెంట్లో వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంట్లో వెంటనే, నలభై రెండు శాతం బీసీ పార్లమెంట్లో వెంటనే.
శాస్త్రీయంగా ఏదైతే బీసీ బిల్లును శాస్త్రీయంగా సర్వే చేసి రావాల్సినటువంటి బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో శాస్త్రీయ పద్ధతిలో సర్వే చేసి రావాల్సినటువంటి వాటా బీసీలకు దక్కాల్సినటువంటి వాటా బీసీలకు ఏదైతే ఒక రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం చేసిందో దానిని వెంటనే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈ బీసీ బిల్లును ఏదైతే పెట్టిరో దాన్ని వెంటనే పార్లమెంటు చట్టం చేసి బీసీలకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ వెంటనే చట్ట ప్రక చట్ట ప్రకారంగా బిల్లును పాస్ చేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఏదైతే గత డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల నుంచి దామాషా ప్రకారంగా ఏదైతే బీసీలకు రావాల్సినటువంటి వాటా ఏదైతే దక్కాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అది ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ ఆ మాకు రా దక్కాల్సినటువంటి వాటా శాస్త్రీయ పద్ధతిలో సర్వే చేసినప్పటికీ అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక తక్షణమే కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించి చట్టం చేసి బీసీలకు సరైనటువంటి న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు.
బార్ అసోసియేషన్ తరఫున ఏదైతే గవర్నమెంట్ పాస్ చేసిందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును చేసిందో దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే విధంగా అన్ని రాజకీయ పార్టీలను మేము రిక్వెస్ట్ చేస్తామన్నాం. ఈ యొక్క బిల్లుకు మీ యొక్క మద్దతు చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ దామాషా జనాభా దామాషా ప్రాతిపదికన కులగణన సర్వే చేసి ఈ యొక్క బిల్లును తెలంగాణ గవర్నమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అదేవిధంగా దానికి ఈ బిల్లును పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి ఆమోదించే విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఏకతాటిపై నడవాలని చెప్పేసి ఈ బార్ అసోసియేషన్ తరఫున జనరల్ సెక్రటరీగా ఈ కోరడం జరుగుతుంది. ప్రతి రాజకీయ పార్టీని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ బిల్లుకు మద్దతు ఇవ్వండి అని.
ఈరోజు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి జరుగుతున్న డిమాండ్లో పోరాటంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం సమగ్ర కులగణన సర్వే చేసి అథెంటిక్ కమిటీని ఏర్పాటు చేసి భారత రాజ్యాంగ వెలుగులోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశ అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం చేయించి ఇటు బిల్లును పార్లమెంటుకు పంపడం జరిగింది, కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంట్లో చేర్చి షెడ్యూల్ నైన్లో చేర్చి తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేటట్టుగా చేయాల్సింది పోయి తాత్సారం చేస్తూ తాను మొత్తం విద్వేషాలు ఎత్తగొట్టే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలోనే తమిళనాడు రాష్ట్రంలో యాభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు అవుతూ ఉన్నాయి. దానికి చట్టబద్ధత రక్షణగా నైన్త్ షెడ్యూల్లో సవరణ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము నిన్న హైకోర్టు తీర్పు గురించి కాదు, హైకోర్టులో వచ్చే తీర్పు గురించి మేము మాట్లాడలేదు. మేము మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం బిల్లుకు రక్షణ కలగాలి, చట్టబద్ధత పెరగాలి అంటే ఖచ్చితంగా షెడ్యూల్ నైన్లో చేరుస్తూ పార్లమెంటు తీర్మానం జరగాలి. ఆ తీర్పు వచ్చేంత వరకు, ఆ పార్లమెంట్లో చట్టం చేసేంత వరకు న్యాయవాదులు, బయట సమాజం, దళిత బహుజనులంతా ఏకమై ఉద్యమిస్తారు అని చెప్పేసి పౌర సమాజం ఈ ఉద్యమంలో ముందండుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
న్యాయవాదుల ఐక్యత. నిన్నటి రోజున మరి హైకోర్టులో నలభై రెండు శాతం బిల్లుని చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన బిల్లుని మరి నిన్న స్టే ఇవ్వడం పట్ల, అదేవిధంగా మరి మిగతా పార్టీలు మద్దతు తెలపకపో పట్ల నిరసన ఈరోజు కోర్టు విధులు బహిష్కరిస్తున్నాం సూర్యాపేట న్యాయవాదులు. ఎందుకంటే అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. కోర్టు దగ్గరకు వచ్చినప్పుడు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు మద్దతు ఇవ్వకపోబట్టి మరి దాన్ని సమగ్రంగా నివేదిక సమర్పించాలని చెప్పి హైకోర్టు దాని మీద స్టే ఇవ్వడం జరిగింది నాలుగు రోజులు. మరి ఏదైతే ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఆరు శాతం మొత్తం కూడా కులగణన చేసి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నట్టుగా ఉండి సమగ్ర నివేదిక సమర్పించడం జరిగింది. దానిని మరి ఈరోజు ఎల్లారి నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పిన హైకోర్టు నోటిఫికేషన్ ఇచ్చుకోండి, మరి రాత్రికి రాత్రి ఏం జరిగిందని అర్థం కావట్లేదు. తెల్లారి వచ్చేసరికల్లా దాని మీద స్టే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఏమని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని మండలాలలో కూడా నామినేషన్లు కూడా వేయడం జరిగింది. ఎందుకు రా ఎందుకంటే హైకోర్టుని ఇప్పుడు మనం ఈరోజు మనం తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వని చెప్పి నువ్వు చేయడం పట్ల దీన్ని మేము తీవ్రంగా నిరసన చేస్తున్నాం. వెంటనే మరి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేస్తూ తమ యొక్క ఒపీనియన్ని మీరు కోర్టులో వేయవలసిందిగా మేము చేస్తున్నాం. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఒక జీవో బిల్లు పాస్ కావాలంటే, అది అమల్లోకి రావాలంటే మరి హైకోర్టులో ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఈ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి మరి ఇప్పటికైనా మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ఐదు ఐదు రోజుల్లో తీసుకొచ్చారు. మరి సుప్రీంకోర్టులో ఎక్సీడ్ కాలేదా? యాభై శాతం రిజర్వేషన్ ఎక్సీడ్ కాలేదా? అప్పుడు మేమేం వ్యతిరేకించలేదు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వ్యతిరేకించలేదు ఎవరు కూడా. మరి ఎప్పుడు అది చేసుకున్న వాళ్ళు ఐదు రోజుల్లో చేసుకున్న వాళ్ళు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ నలభై రెండు శాతం చేసిన దాన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? కాబట్టి ఇమీడియట్గా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ నలభై రెండు శాతాన్ని అమలు చేస్తూ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి Lawyers Forum for Social Justice తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
బీసీలకు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయటంలో ఎందుకు అమలుకు విఫలమవుతున్నా అనే దాని మీద అన్ని రాజకీయ పార్టీలు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరూ ఏదో సామెత ఉంది, అందరూ ఉండగా రొయ్యల ముళ్ళు ఆడించి వచ్చింది అని. కాబట్టి దయచేసి అన్ని రాజకీయ పార్టీలు పత్రికా ముఖంగా ప్రజల సమక్షంలో వ్యవస్థలో మేము రిజర్వేషన్ ప్రకటించినామని చెప్పి, ఆ రిజర్వేషన్ను మద్దతు ఇస్తున్నామని చెప్పి, ఆ రిజర్వేషన్ అమలుకు వచ్చేసరికి ఎందుకు ఆ అమలుకు విఘ్నాలు కలిగిస్తున్నది ఎవరు, ఆ విఘ్నాలను ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే జరుగుతుందనేది స్పష్టమైనటువంటి అభిప్రాయంగా మేము న్యాయవాదులుగా భావిస్తూ ఉన్నాం. మీదకే మిత్రులు చెప్పినట్టుగా దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి చర్యలు చేసుకునే విధంగా అన్ని రాజకీయ పార్టీలు స్పష్టంగా ముందుకు కలగాలి. అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరినీ కూడా మేము న్యాయవాదులుగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. న్యాయవాదులుగా మేమందరం కూడా పార్లమెంట్ సభ్యులందరూ కూడా ప్రతినబూని మాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సాధించుకున్నప్పుడు ఉమ్మడిగా అందరికీ ఎట్లయితే ప్రకటించుకున్నామో, మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఉద్యమంలో ఎట్లయితే ప్రకటించుకోబడ్డదో అట్లాగే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఎవరి వాటా ఎంత, వారి వాటా ప్రకారమే వారం మా వాటాకు మాకు ఇచ్చే విధంగా బీసీలు నినదిస్తున్నటువంటి నినాదాన్ని ముందుకు తీసుకుపోయి ఆ నినాదాన్ని బలోపేతం చేసి భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు ఒక గొప్ప సాంకేతం ఇచ్చే విధంగా అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్ సభ్యుల ప్రతినబూని అతి తొందరలో అఖిలపక్ష మీటింగ్ పెట్టుకొని పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టే విధంగా చర్యలు చేయాలని, అప్పుడు చర్యలు చేసేంత వరకు మేము న్యాయవాదులుగా స్పందిస్తూనే ఉంటాం. హక్కుల పరిరక్షణ కోసం న్యాయవాదులు ఎప్పుడూ ముందుంటామని తెలియజేస్తూ ఈ రోజు మాకందరికీ సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మా సూర్యాపేట బార్ అసోసియేషన్ అడ్వకేట్లు కోరుకునే ఒక విన్నపం ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి ఒక కులగణన సర్వే, దాని ప్రకారం జనాభా ప్రాతిపదికన మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను యాభై ఆరు శాతంగా ఉన్నట్లు ఆ దాన్ని నిర్వహించిన సర్వే ప్రకారం తెలిసింది. ఆ దామాషా ప్రకారమే అదే బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పించడంలో అన్ని రాజకీయ పార్టీలు మన బీసీలకు మద్దతు ప్రకటించాలని కోరుతున్నాము. అలాగే ఏదైతే తెలంగాణ హైకోర్టు ప్రకటించిన విధంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అనేది పార్లమెంట్లో ప్రవేశపెట్టి షెడ్యూల్ నైన్లో చేర్చి మన పక్కన తెలంగాణ మన తమిళనాడు రాష్ట్రంలో బీసీలకు ఏదైతే యాభై నాలుగు శాతం రిజర్వేషన్ అమలవుతుందో అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు అన్యాయం జరగకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేటాల చూడాల్సిన బాధ్యత మన కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే మన రాజకీయ పార్టీ అన్ని కూడా వారి రాజకీయాలకు అతీతంగా బీసీలకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం.